హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Arjun study circle. ఈరోజు సెవెంత్ క్లాస్ జనరల్ సైన్స్ నాలుగో పాఠం ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాల గురించి నేర్చుకుందాం. ఆమ్లం లాటిన్ భాషా పదం ఎసిరే నుంచి వచ్చింది. దీని అర్థం పుల్లని. ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి. సహజ ఆమ్లాలు పెరుగు, నిమ్మరసం, నారింజ రసం, వెనిగర్. క్షారాలు క్షారాలు చేదుగా, జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఆమ్లము పేరు, లభ్యమయ్యే పదార్థం. ఎసిటిక్ ఆమ్లము వెనిగర్, ఫార్మిక్ ఆమ్లము చీమల కుట్టడం, సిట్రిక్ ఆమ్లము నిమ్మ, నారింజ మొదలైన నిమ్మజాతి పండ్లు, లాక్టిక్ ఆమ్లము పెరుగు, ఆక్సాలిక్ ఆమ్లము పాలకూర, ఆస్కార్బిక్ ఆమ్లము విటమిన్ సి ఉసిరి, సిట్రస్ పండ్లు, టార్టారిక్ ఆమ్లము చింతపండు, ద్రాక్ష, పచ్చిమామిడి. పైన పేర్కొన్న అన్ని ఆమ్లాలు ప్రకృతిలో లభిస్తాయి. క్షారము పేరు, లభ్యమయ్యే పదార్థం. కాల్షియం హైడ్రాక్సైడ్ నిమ్మరసం, ammonium hydroxide window cleaner, sodium hydroxide, potassium hydroxide సబ్బు, మెగ్నీషియం హైడ్రాక్సైడ్ మిల్క్ ఆఫ్ magnesia. సహజ సూచికలు లిట్మస్, పసుపు, మందార పువ్వు రేకులను సహజ సూచికలు అంటారు. లిట్మస్, ఈ లిట్మస్ పేపర్ని లైకెన్ల మొక్కల నుండి తయారు చేస్తారు. ఇవి సాధారణంగా నీలి, ఎరుపు రంగులో ఉంటాయి. ఆమ్ల ద్రావణానికి నీలి లిట్మస్ను కలిపినప్పుడు అది ఎరుపు లిట్మస్గా మారుతుంది. దీనిని బీఆర్ఏగా గుర్తుపెట్టుకోండి. బి అంటే బ్లూ కలర్, are అంటే రెడ్ కలర్, ఏ అంటే యాసిడ్. ఎరుపు లిట్మస్ని క్షారాన్ని కలిపినప్పుడు అది నీలి లిట్మస్గా మారుతుంది. దీనికి ఆమ్లానికి ఇది రివర్స్లో ఉంటుంది. ఈ విధంగా దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. పసుపు పసుపు ఒక సహజ సూచిక. పసుపు క్షారంలో ఎరుపు రంగులోకి మారుతుంది. ఉదాహరణకి ఒక తెల్ల చొక్కా మీద పసుపు రంగు మరకలైనా అనుకోండి, దానిని మనం సబ్బుతో కడిగినప్పుడు అది ఎరుపు రంగులోకి మారుతుంది. కారణం సబ్బు అనేది క్షారగుణాన్ని కలిగి ఉంటుంది. మందార పువ్వు రేకులు, ఇది కూడా ఒక సహజ సూచిక. మందార పువ్వు సూచిక ఆమ్లంలో గులాబీ మెజెంటా రంగును, క్షారంలో ఆకుపచ్చ రంగును సూచిస్తుంది. ఆమ్ల వర్షం, ఎక్కువ ఆమ్లాలు కలిగిన వర్షాన్ని ఆమ్ల వర్షం అంటారు. వర్షం ఆమ్లయుతంగా మారుతుంది ఎందుకంటే గాలిలోని కార్బన్ డయాక్సైడ్, సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ డయాక్సైడ్లు వర్షపు చుక్కలలో కరిగి వరుసగా కార్బోనిక్ ఆమ్లము, సల్ఫ్యూరిక్ ఆమ్లము మరియు నైట్రిక్ ఆమ్లాలను ఏర్పడతాయి. ఆ తటస్థీకరణము, ఆమ్లము క్షారంతో రియాక్ట్ అయితే లవణం ప్లస్ నీరు ఏర్పడుతుంది. హెచ్సిఎల్ ప్లస్ ఎన్ఏఓహెచ్తో రియాక్ట్ అయితే సోడియం క్లోరైడ్ వాటర్ ఏర్పడుతుంది.
ఒక ఆమ్ల ద్రావణాన్ని క్షార ద్రావణంతో కలిపినప్పుడు రెండు ద్రావణాలు ఒకదానికొకటి వాటి ప్రభావాన్ని తటస్థీకరిస్తాయి. ఆమ్ల ద్రావణం మరియు క్షార ద్రావణాన్ని తగిన మొత్తంలో కలిపినప్పుడు ఆమ్లం యొక్క ఆమ్ల స్వభావం మరియు క్షారం యొక్క క్షార స్వభావం రెండూ కోల్పోతాయి. ఫలితంగా ఏర్పడే ద్రావణం ఆమ్లం కాదు లేదా క్షారం కాదు. తటస్థీకరణ ప్రతిచర్యలు వేడి ఎల్లప్పుడూ ఉష్ణం ఉత్పత్తి అవుతుంది. ఉద్భవించిన ఉష్ణ మిశ్రమం యొక్క ఉష్ణోగ్రతను పెంచుతుంది. తటస్థీకరణ చర్యలో ఒక కొత్త పదార్థం ఏర్పడుతుంది. దీనినే లవణం అంటారు. లవణం స్వభావం ఆమ్లంగా, క్షారంగా లేదా తటస్థంగా ఉండవచ్చు. అజీర్తి. మన జీర్ణాశయంలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుంది. ఆమ్లము ఎక్కువగా ఉంటే అది అజీర్ణానికి కారణమవుతుంది. కొన్నిసార్లు అజీర్తి బాధాకరంగా ఉంటుంది. అజీర్తి నుండి ఉపశమనం పొందడానికి మనం మెగ్నీషియం హైడ్రాక్సైడ్ కలిగి ఉన్న మిల్క్ ఆఫ్ మెగ్నీషియం వంటి యాంటాసిడ్ తీసుకుంటాము. ఇది అధిక ఆమ్ల ప్రభావాన్ని తటస్థీకరిస్తుంది. చీమకాటు. చీమ కుట్టినప్పుడు అది ఆమ్ల ద్రవాన్ని అనగా ఫార్మిక్ ఆమ్లం చర్మంలోకి పంపిస్తుంది. తేమతో కూడిన baking soda, sodium hydrogen carbonate లేదా కాలమైన్, జింక్ కార్బోనేట్ ద్రావణాన్ని రుద్దడం ద్వారా ఆమ్ల ప్రభావం తటస్థీకరించబడుతుంది. మృత్తికా చికిత్స. మితిమీరిన రసాయనిక ఎరువులు వాడడం వల్ల నేల ఆమ్లంగా మారుతుంది. నేల చాలా ఆమ్లయుతంగా లేదా చాలా క్షారయుతంగా ఉన్నప్పుడు మొక్కలు బాగా పెరగవు. నేల చాలా ఆమ్లయుతంగా ఉన్నప్పుడు దానికి పొడి సున్నం లేదా తడి సున్నం వంటి క్షారాలతో చికిత్స చేస్తారు. నేల క్షారయుతంగా ఉంటే సేంద్రియ పదార్థం కంపోస్ట్ దానికి కలపబడుతుంది. సేంద్రియ పదార్థం ఆమ్లాలను విడుదల చేస్తుంది. ఇది నేల యొక్క క్షార స్వభావాన్ని తటస్థీకరిస్తుంది. ఫ్యాక్టరీ వ్యర్థాలు. అనేక కర్మాగారాల వ్యర్థాలలో ఆమ్లాలు ఉంటాయి. వాటిని నీటి వనరులలోకి ప్రవహింపజేస్తే ఈ వ్యర్థాలలోని ఆమ్లాలు చేపలు మరియు ఇతర జీవులను చంపుతాయి. ఫ్యాక్టరీ వ్యర్థాలకు క్షారాలను కలపడం ద్వారా తటస్థీకరించబడతాయి. మీకు తెలుసా, మన శరీరంలోని ప్రతి కణంలో ఒక ఆమ్లము డిఆక్సీ రైబోన్యూక్లిక్ ఆమ్లము లేదా డిఎన్ఏ ఉంటుంది. ఇది మన రూపం, మన కళ్ళ రంగు, మన ఎత్తు మొదలైన శరీరంలోని ప్రతి లక్షణాన్ని నియంత్రిస్తుంది. మన కణాలలో కొంత భాగాన్ని నిర్మించే ప్రోటీన్లు కూడా అమైనో ఆమ్లాలతో తయారవుతాయి. మన శరీరంలోని కొవ్వులలో కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇంతటితో ఈ చాప్టర్ కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.